హాయ్ ఫ్రెండ్స్, ఒక ఐపీఎస్ బిచ్చగత్తె వేషం వేసుకుని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళింది. అప్పుడు ఒక డాక్టర్ వచ్చి ఆమెను గట్టిగా ఒక చెంపదెబ్బ కొట్టి, నీలాంటి బిచ్చగత్తెకు అసలిక్కడ చోటెలా ఉంటుందనుకుంటున్నావు, మందులు ఎవరిస్తారనుకుంటున్నావు అన్నాడు వ్యంగ్యంగా. అప్పుడు ఆమె తన అసలైన ఐపీఎస్ ఐడెంటిటీతో కనిపించేసరికి ఆ డాక్టర్ ఎలా వణికిపోయాడో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. జార్ఖండ్లోని ధన్బాద్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడ ఒక నిరుపేద కుటుంబం ఉండేది. తల్లిదండ్రులకు ఇరవై మూడు సంవత్సరాల పెళ్ళీడు ఆడపిల్ల సంజన ఉంది. ఆమె చదువు పూర్తయ్యాక ఆమె వివాహం గురించి ఆందోళన చెందడం ప్రారంభించారు. అప్పుడు వాళ్ళు తమ కూతురితో ఇలా అన్నారు, అమ్మా, నీ చదువు పూర్తయింది కదా, నిన్నొక ఇంటిదాన్ని చెయ్యాలని అనుకుంటున్నాము, అందుకే నీకు తగిన అబ్బాయి కోసం వెతుకుతాం అని చెప్పారు. కానీ ఆ కూతురు తన తల్లిదండ్రులతో, నాన్న, ఇప్పుడు నా వయసెంత? ఇరవై మూడు మాత్రమే. నేను మీ ఒడిలో పెరిగిన దాన్ని. కానీ ఇన్నాళ్ల జీవితంలో ఈ సమాజంలో జరుగుతున్న అకృత్యాలను, దురాచారాలను చూస్తూ గడిపాను. కానీ ఇప్పుడు నేనొక నిర్ణయం తీసుకోవాలి. మీరు చెప్పినట్టు తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. కానీ అంతకంటే ముందే ఈ సమాజంలో జరుగుతున్న తప్పులు, అపోహలను అంతం చేస్తాను అని చెప్పి తల్లిదండ్రుల్ని ఒప్పించింది. ఈ ఆలోచనతోనే ఐపీఎస్ అవ్వాలని భావించి రాత్రింబవళ్లు కష్టపడి చివరకు ఐపీఎస్ అయింది. ఐపీఎస్ అయ్యాక సిటీలోని గవర్నమెంట్ హాస్పిటల్ మీద వస్తున్న ఫిర్యాదుల పరిశీలనలో భాగంగా అక్కడి డాక్టర్స్ తీరును తానే స్వయంగా చూడాలని ప్లాన్ చేసుకుంది. ఆసుపత్రిలో చాలా విషయాలు జరుగుతున్నాయని ఆమెకప్పటికే సమాచారం అందింది. మందుల దొంగతనం, రోగుల నుంచి అక్రమ వసూళ్లు, వైద్యుల నిర్లక్ష్యం ఇవన్నీ జరుగుతున్నాయని తెలుసుకుంది. కానీ ఆధారాలు లేకుండా ఏ పనైనా చేయడం కష్టం. సీనియర్ అధికారిగా దాడులు నిర్వహిస్తే హాస్పిటల్ యాజమాన్యం సిబ్బందిని ముందుగానే అప్రమత్తం చేసి సాక్ష్యాధారాలను నాశనం చేస్తారని ఆమెకు తెలుసు. అందుకే ఎవరికీ తెలియకుండా ఆస్పత్రి వాస్తవ పరిస్థితిని తెలుసుకునేందుకు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. ఎవరికీ అనుమానం రాకుండా తన గదిలో కూర్చుని అనేక ప్రణాళికలు వేసుకుంది. కానీ ప్రతిసారి గుర్తింపును దాచే సమస్య రాకుండా చివరకు ఓ మార్గం కనుక్కుంది. బిచ్చగత్తె వేషంలో ఆస్పత్రిలో చేరితే ఎవ్వరూ పట్టించుకోరని, అన్నీ తన కళ్లతోనే చూడొచ్చని అనుకుంది. ఇది రిస్కుతో కూడుకున్న పనే అయినా నిజానిజాలు బయటకు రావాలంటే ఈ పని చేయాల్సిందే అని నిర్ణయించుకుంది. మరుసటి రోజు తనకు నమ్మకస్తుడైన కానిస్టేబుల్ రవికి ఫోన్ చేసి నన్ను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేలా కొన్ని దుస్తులు కావాలి అని చెప్పింది. ఆయన వెంటనే చినిగిపోయిన పాతబడిన బట్టలు, చిక్కుతీయని జుత్తులా మార్చుకుంది. అయితే మురికిగా ఉండేలా ముఖాన్ని చూసుకుంది. అంటే ఆమెను చూసినా ఎవ్వరూ కూడా గుర్తుపట్టలేనంత మురికిగా మార్చుకుంది. ఆమెను చూసి రవి షాక్ అయ్యాడు. కానీ ప్రశ్నించకుండా ఒక జత పాత బట్టలు తెచ్చాడు.
ఆ చిరిగిన పాత బట్టలు వేసుకున్న సంజన అద్దంలో తన మురికి ఆకారాన్ని, జుట్టును చూసుకుని తనను తానే నమ్మలేకపోయింది. ఇప్పుడు ఆమెను చూసి ఆ కానిస్టేబుల్ కూడా షాక్ అయ్యాడు. ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్న బిచ్చగత్తెలా కనిపించింది. ఇక ఇప్పుడు ఆమె తన వాయిస్ని, హావభావాలను మార్చుకుంటే సరిపోతుంది. ఆమె కాసేపు అద్దంలో తనని తాను చూసుకుంది. ఇప్పుడు అసలు పరీక్ష మొదలైంది అని గొణుక్కుంది. మరుసటి రోజు ఉదయం ఆసుపత్రి దగ్గరకొచ్చింది. ఆసుపత్రి గేటు దగ్గర చుట్టూ చూసింది. అప్పటికే అక్కడ కొందరు బిచ్చగాళ్లు కూర్చున్నారు. ఆమె వాళ్ల పక్కన కూర్చుని తన చుట్టూ జరుగుతున్న కదలికలను గమనించింది. ఆసుపత్రి గేటు వద్ద గార్డులు కూడా ఉన్నారు. వారు కొన్నిసార్లు రోగులను లోపలికి రాకుండా అడ్డుకుంటున్నారు. ముఖ్యంగా చిరిగిన పాత దుస్తులు ధరించిన పేదలను రానివ్వడం లేదు. సంజన ఊపిరి పీల్చుకుని ఆసుపత్రి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించింది. ఆమె ప్రయత్నంలో అడుగు పెట్టగానే గార్డులు అడ్డుకున్నారు. లోపల బిచ్చగాళ్లెవరూ రాలేదు. గార్డు ఆమెను బయటకు తోసేశాడు. సంజన తడబడినప్పటికీ ఆమె తనను తాను నిలదొక్కుకుంది. ఆమె కోపంగా చూస్తే అసలే అసలుకే మోసం వస్తుంది అని ఆమెకు తెలుసు. అప్పుడు ఆమె వినయంగా, బాబు, నా కొడుకు చాలా అనారోగ్యంతో ఉన్నాడు. నేను లోపల వైద్యుడిని కలవాలి, ఒక్కసారి పంపించండి అని అడిగింది. అప్పుడు గార్డు ఆమెను చూస్తూ, సరే వెళ్ళు, కానీ ఎక్కువసేపు ఉండకు అని పంపించాడు. సంజన లోపలికి చేరుకోగానే ఒక్క చూపుతోనే అక్కడి వాతావరణం ఏంటా అని కనిపెట్టేసింది. ఆసుపత్రిలోని నేలంతా దుమ్ము దుర్వాసనతో నిండిపోయింది. రోగులు బాధలతో తిరుగుతున్నారు. కొందరు వైద్యుడిని కలవాలని వేడుకుంటుంటే మరికొందరు మందుల కోసం క్యూలో నిలబడ్డారు. మందు తీసుకోవడానికి జనం పెద్దగా క్యూలో ఉండడాన్ని గమనించింది. కానీ సిబ్బంది ఎవరికీ మందులివ్వడం లేదు. ఒక ముసలాయన వణుకుతున్న గొంతుతో మాట్లాడుతున్నాడు. డాక్టర్ బాబు ఈ మందును సూచించాడు, దయచేసి నాకివ్వండి అని పాపం బతిమాలుతున్నాడు. కాని కౌంటర్లో కూర్చున్న వ్యక్తి, ముందు డబ్బు తీసుకురండి, ఆ తర్వాత మీకు మందొస్తుంది అని చెప్పాడు. ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాల్సిన మందులు ఇవి, కానీ ఇక్కడ బహిరంగంగానే డబ్బులు కమ్ముతున్నారు. ఆమె తనను తాను శాంతపరుచుకుని ముందుకు కదిలింది. కొద్ది దూరంలో ఒక మహిళా వైద్యురాలు పేషెంట్లకు వైద్యం చేస్తుండగా ఆమె బాడీ లాంగ్వేజ్ చాలా వింతగా ఉంది. ధనవంతులుగా కనిపించే రోగులను మాత్రమే ఆమె చూసుకున్నది. పేదలను అస్సలు పట్టించుకోలేదు. అప్పుడే ఒక పేద మహిళ అనారోగ్యంతో ఉన్న తన బిడ్డతో డాక్టర్ వద్దకు వెళ్ళి, మేడం, నా కొడుకు రెండు రోజులుగా చాలా అనారోగ్యంతో ఉన్నాడు, చూడండి అనేసరికి డాక్టర్, ముందు రిజిస్టర్ చేసుకోండి, ఫీజు చెల్లించి ఆ తర్వాత చూస్తాను అంది.
ఆ మహిళ వణుకుతూ, నా దగ్గర డబ్బుల్లేవు, ప్రభుత్వాసుపత్రుల్లో పేదలకు వైద్యం ఉచితం కదా అని ఏడుస్తూ అడుగుతోంది. కానీ అలాంటి నియమాలు ఇక్కడ పనిచేయవు అని డాక్టర్ కోపంగా జవాబిచ్చింది. ఆసుపత్రిలో పెద్ద నాటకమే జరుగుతోందని ఆమె తెలుసుకుంది. అక్కడ కాసేపు గమనించిన ఆమె ఆపరేషన్లు నిర్వహించిన వార్డుకు వెళ్లారు. ఆమె రాగానే ఒక డాక్టర్, ఒక నర్సు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం చూసింది. ఈరోజు ముగ్గురు రోగుల నుండి నాకు మంచి మొత్తంలో డబ్బొచ్చింది. మరో ఒకటి రెండు ఆపరేషన్లు చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులొస్తాయి. కానీ ఈసారి డబ్బులు పెంచమని అడగాలి, ఎందుకంటే ఈసారి కాస్త ఎక్కువ వాటా అవసరమని కమిషనర్లు అడుగుతున్నారు అనుకుంటున్నారిద్దరు. అయితే ఈ ఆసుపత్రి రోగుల కోసం కాకుండా దోపిడీకి నిలయంగా మారిందని సంజనకు ఇప్పుడు నమ్మకం వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఆమె వద్ద ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఆమె మరింత లోతుగా అన్ని వివరాలు తెలుసుకోవాలని అనుకుంది. కానీ అప్పుడు ఎవరో తన వైపుకు చూస్తున్నట్టు ఆమె కనిపించింది. మెల్లగా తల పైకెత్తి చూసింది. ఆస్పత్రి సిబ్బంది కళ్ళు ఆమెపై పడ్డాయి. ఆమెను గుర్తుపట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఆమె వైపు నిశితంగా చూస్తున్నారు. ఇక తాను ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలని సంజనకు అర్థమైంది. తన రహస్యం బయటపడితే తాను నిర్వహిస్తున్న మిషన్ ప్రమాదంలో పడే అవకాశం ఉంది అనుకుని ఆమె వెంటనే తన వైఖరిని మార్చుకున్నారు. ఆమె బయటకు వెళ్ళిపోతున్నట్టు నటించింది. కానీ ఆమె తలుపు వద్దకు రాగానే ఉద్యోగి ఒకరికి సైగ చేశాడు. దాంతో ఇద్దరు వ్యక్తులు ఆమె వైపు వస్తున్నారు. ఇప్పుడు సంజన ఇబ్బందుల్లో పడింది. అయితే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అనుమానం పెరుగుతుంది అనుకుంది. తాను తప్పించుకుని బయటకు రావడానికి ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. ఎవరికీ ఎలాంటి సందేహాలు రాకుండా ఆమె వెంటనే తన అడుగులు వెనక్కి వేసి బలహీనమైన నిస్సహాయమైన బిచ్చగత్తెలా ఒక మూల కూర్చుంది. సంజన వంగి ముఖం దాచుకుని జబ్బుపడిన స్త్రీలా దగ్గడం మొదలుపెట్టింది. ఆమె తన కండువాను మరింత కిందికి దించి ముఖం పూర్తిగా కప్పి ఉంచుకుంది. కాని సిబ్బంది మాత్రం తన వైపుకు రానే వచ్చేశారు. వారిలో ఒకరు బిగ్గరగా అడుగుతున్నారు. కాని సంజన విననట్టు ఊరుకుంది, స్పందించలేదు. ఆమె కంగారు చూపిస్తే అనుమానం మరింత తీవ్రమవుతుందని ఆమెకు తెలుసు. ఆమె తన కోపాన్ని భయాన్ని అణుచుకుని వణుకుతున్న స్వరంతో చెప్పింది, బాబు, నేనిక్కడేమీ చెయ్యలేదు. నేను లోపల కూర్చున్నాను, కొంచెం చలిగా ఉందని చెప్పింది. అవతల వ్యక్తి బహుశా ఆస్పత్రి సీనియర్ ఉద్యోగి అనుకుంటా కోపంగా అన్నాడు, నువ్వు చాలా తెలివైన దానిలా ఉన్నావు, ఎవరు నిన్ను లోపలికి అనుమతించారు అనుకుని పెద్దగా ఆరాలేమీ అడగకుండా వెళ్ళిపోయాడు. సంజన మనసులోనే కొంచెం ఊపిరి పీల్చుకుంది. అదృష్టవశాత్తు ఆమె గూఢచర్యం చెయ్యకుండా లోపల కూర్చుని ఉందని మాత్రమే వారనుకున్నారు. కాబట్టి ఇక తనకు ఎలాంటి ప్రమాదం లేదు అనుకుంది. నెమ్మదిగా తల వంచుకుని హాస్పిటల్ చీకటి కారిడార్లోకి నడిచింది. కానీ ఆమె ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదని తెలుసుకుంది. అయితే ఆమె బయటకొచ్చేలోపే ఆరో వార్డు దగ్గర్నుంచి ఎవరో ఏడుపు వినిపించింది.
ఆ మహిళ డాక్టర్ ముందు వేడుకుంటోంది. నా భర్త ఆపరేషన్ ఆపకండి, నా కూతురు ఇప్పుడే డబ్బు తీసుకురావడానికి వెళ్ళింది, త్వరగానే డబ్బులొస్తాయి, నేను మీకు కట్టేస్తాను అని ఏడుస్తూ చెబుతోంది. దీనిపై డాక్టర్ దురుసుగా బదులిస్తూ, మేమిక్కడ ఎలాంటి ఉచిత సేవలను నిర్వహించడం లేదు, పూర్తి డబ్బు చెల్లించే వరకు ఆపరేషన్ చెయ్యను అనేసరికి సంజన రక్తం మరిగిపోయింది. నెమ్మదిగా కిటికీ గుండా లోపలికి చూసింది. ఒక వ్యక్తి స్ట్రెచర్ మీద పడుకుని ఉన్నాడు. బహుశా అపస్మారక స్థితిలో ఉన్నట్టున్నాడు అనుకుంది. వైద్యులు, నర్సులు హాయిగా నిలబడి ఉన్నారు, డీల్ కోసం ఎదురు చూసినట్టు. ఆ మహిళ చేతులు జోడించి వేడుకుంటోంది. డాక్టర్, నా భర్త పరిస్థితి చాలా దారుణంగా ఉంది, కాస్త దయ చూపండి అని వేడుకుంటోంది. డాక్టర్ నవ్వి, ఇది ప్రభుత్వాసుపత్రి, కానీ ఇక్కడ కూడా డబ్బు మాత్రమే పనిచేస్తుంది, ఉచిత వైద్యం కోరుకునేవారు బయటకు వెళ్ళి చావండి అన్నాడు. సంజన ఇక తట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఈ మొత్తం విషయాన్ని బయట పెట్టాలని డిసైడ్ అయింది. కానీ ఏదైనా పెద్ద ప్రూఫ్ సంపాదించాలి అనుకుని తన పాత ఫోన్లో సీక్రెట్ రికార్డింగ్ ఆన్ చేసి నెమ్మదిగా వార్డులోకి ప్రవేశించింది. ఆమె గొణగడం ప్రారంభించింది. నాయనా, ఇది ఏ వార్డు? నేను కూడా డాక్టర్కు చూపించుకుందామని వచ్చాను అనేసరికి ఆ డాక్టర్ ఆమె వంక చూస్తూ, ఈ ముసలావిడెక్కడి నుంచొచ్చింది అనుకున్నాడు. సంజన నేలపై కూర్చుంది. బాబూ, చాలా బాధలో ఉన్నాను, ఎవరైనా చూస్తారా అని దీనంగా అడిగింది. డాక్టర్ కోపంగా నర్సు వైపు చూసి, ఈమెను ఎక్కడి నుండొచ్చింది చూడు, డబ్బు లేకపోతే రోగిని ఇక్కడి నుంచి పంపించేయండి అన్నాడు. మా టైంని వృధా చేయొద్దు అంటూ చెప్పాడు. ఆ మహిళ కన్నీటి పర్యంతమైంది. సంజన అన్నీ రికార్డు చేసింది. ఇప్పుడు సరైన సమయం కోసం ఎదురు చూస్తోంది. అప్పటికే వార్డులో నిల్చున్న ఓ వ్యక్తి సంజన వైపు చూడడం ప్రారంభించాడు. అతను ఎవరో తెలిసిన మనిషిలా అనిపించాడు. సంజనకు అర్థమవుతుంది అతను ఆమెను గుర్తించడానికి ప్రయత్నిస్తున్నాడు అని. ఆ వ్యక్తి నిరంతరం సంజన వైపు చూస్తున్నాడు. ఆమెకు అసౌకర్యంగా అనిపించడం మొదలైంది. ఎక్కువసేపు ఇక్కడే ఉంటే తన ఐడెంటిటీ తెలుస్తుందని భావించింది. వెంటనే మురికి గుడ్డను తలపైకి ముఖం కనబడకుండా వేసుకుంది. నెమ్మదిగా వార్డు నుంచి బయటకొచ్చేందుకు ప్రయత్నించడం మొదలుపెట్టింది. కానీ ఆ వ్యక్తి డాక్టర్ చెవిలో ఏదో గుసగుసలాడాడు. డాక్టర్ కళ్ళు పెద్దవయ్యాయి. అతను సంజనపై ఒక కన్ను వేసి ఆపై సెక్యూరిటీ గార్డుకు సైగ చేశాడు. గార్డు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఈ ముసలావిడ ఇక్కడేం చేస్తోంది అని గర్జించాడు. సంజన వణుకుతున్నట్టు నటించి, నాయనా అంది. ఇప్పుడే ట్రీట్మెంట్ తీసుకోవడానికి వచ్చింది. ఈ బిచ్చగాళ్లంతా ఎక్కడి నుంచి వచ్చారు? తరిమేయండి ఇక్కడి నుంచి అంటూ డాక్టర్ కోపంగా చెప్పాడు. గార్డు ఆమె చేతిని పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. కానీ సంజన కావాలనే నేలపై పడిపోయినట్టు నటించింది. ఆమె బిగ్గరగా మూలుగుతూ, అయ్యో ఎంత పనయ్యింది, నా చెయ్యి విరిగిపోయింది, ఎంత పని చేశావు నాయనా అంటూ ఏడుస్తోంది. ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్న మిగిలిన రోగులు వారి కుటుంబ సభ్యులు కూడా సంజన వైపు చూడడం ప్రారంభించారు. ఓ వృద్ధురాలితో గార్డు ఇలా అసభ్యంగా ప్రవర్తించడం కొందరికి నచ్చలేదు. ఒక మహిళ అక్కడకు వచ్చి, ఆమెనెందుకలా తరుముతున్నావు అని అడిగింది. ఆమె బిచ్చగత్త అయితే చికిత్స పొందే హక్కు లేదా అని అడిగింది. ఇది విన్న మరికొంతమంది పేషెంట్లు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. అవును, ఇది ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ ఎవరికైనా కూడా చికిత్స తీసుకోవచ్చు అన్నారు. ఆ గొడవకు మిగతా జనం గుమిగూడడం ప్రారంభించారు. దాంతో వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది కాస్త కంగారు పడ్డారు. డాక్టర్ కోపంగా అన్నాడు, సరే సరే, ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్లి ఏం జరిగిందో చూడండి, అనవసరమైన డ్రామాలు సృష్టించకండి అన్నాడు. ఆ మాటలకు సంజన లోలోపల నవ్వుకుంది. ఆమె మొదటి ప్లాన్ వర్కౌట్ అయింది. ఇప్పుడు ఆమె ఆసుపత్రి లోపలికి వెళ్లే అవకాశం లభించింది. గార్డు ఆమెను పట్టుకుని ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్లాడు. ఒక నర్సు వచ్చి, ఏమైంది మీకు అని అడిగింది. గార్డు ఏమీ మాట్లాడలేదు. పడిపోయింది, ఓకేనా కాదా, ఎలా ఉందో అని చూడు అన్నాడు. నర్సు ఆమెను చూసి ఏమీ జరగలేదని, అంతా బాగానే ఉంది, పంపించేయొచ్చు అని చెప్పింది. కానీ సంజన ఇప్పుడు ఆసుపత్రిలో ఇంకా విషయాలు తెలుసుకోవాల్సిన పని ఉంది కాబట్టి బాగా నొప్పిగా ఉన్నట్టు నటించి, ఏ బాబు, చాలా నొప్పిగా ఉంది, ఎక్స్రే తీయించు బాబు, అప్పుడు బాధ ఎక్కడో ఏమైందో తెలుస్తుంది అంది. దాంతో అతనికి చిరాకొచ్చింది. నీలాంటి బిచ్చగత్తెకు ఎక్స్రే ఎందుకు అన్నాడు. హఠాత్తుగా సంజన గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అబ్బా నొప్పి అని అరుస్తూ, వీళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయడం లేదు, ప్రభుత్వాసుపత్రుల్లో పేదలను ఇలా బయటకు పంపించేస్తున్నారు అంటూ అరిచేసరికి చుట్టుపక్కల రోగులు, వారి బంధువులు మళ్లీ గుమిగూడడం ప్రారంభించారు. జనం గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. ఈ డాక్టర్లు నిజంగా పేదల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. దీంతో డాక్టర్ కంగారు పడ్డాడు. అతను వెంటనే ఓకే చెప్పాడు. సరే, ఇది ఎక్స్రే గది, దీన్ని లోపలికి తీసుకెళ్ళండి. ఇప్పుడు సంజన హాస్పిటల్ లోపలికి వెళ్ళడానికి ఒక మార్గం కనుక్కుంది. ఎక్స్రే గదికి సమీపంలో మందులు, నిత్యావసర వస్తువులను భద్రపరిచే స్టోరేజ్ రూము ఉందని అతనికి తెలుసు. ఆమె ఎక్స్రే గది వైపు వెళ్తుండగా స్టోరేజ్ రూమ్ బయట ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు. ట్రక్కు రాత్రికొస్తుంది, అన్ని సరుకులను తిరిగి ఇస్తుందని సాహిబ్ చెప్పారు. సరుకు ఎంత వెళ్తుంది? కనీసం యాభై లక్షల మందులను ప్రభుత్వం సరఫరా చేసిందని, కానీ ఇక్కడ రోగులకు ఏం విక్రయిస్తారని ప్రశ్నించారు. మీరు బయట మంచి డబ్బు పొందుతారు. సంజన మనసు వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. ఇది అతని రికార్డింగ్కు పెద్ద సాక్ష్యం. అతను నిశ్శబ్దంగా తన పాత ఫోన్ ఆన్ చేసి రికార్డింగ్ చేయడం ప్రారంభించాడు. కానీ అప్పుడు ఒక గార్డ్ అతన్ని గమనించాడు. అతను కోపంగా అన్నాడు, ఇక్కడేం చేస్తున్నావు? గార్డు కఠోర స్వరం విని సంజన అవాక్కయింది. అతని హృదయ స్పందన వేగం పుంజుకుంది. కానీ ఆయన మాత్రం సైలెంట్గా ఉండిపోయాడు. ఆమె వణుకుతున్న స్వరంతో అంది, నాయనా, నేను దారి మర్చిపోయాను, నేను బాత్రూంకి వెళ్లాల్సి వచ్చింది అనేసరికి గార్డు ఆ వైపు అనుమానాస్పద కళ్లతో చూస్తూ, ఇది స్టోరేజ్ రూమ్, ఇక్కడేం చేస్తున్నారు అన్నాడు. ఇప్పుడు సాకులు చెప్పి ఏమీ జరగదని గ్రహించిన సంజనకి ఒక ఆలోచన వచ్చింది. ఆమె వెంటనే నేలపై పడిపోయినట్టు నటించి బిగ్గరగాను మూలిగింది. బాబూ, నాకు చాలా మైకంగా ఉంది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంది అనేసరికి ఆ గార్డు హఠాత్తుగా కంగారు పడ్డాడు. వెంటనే నర్సుని పిలిచాడు. డాక్టర్ని పిలవండి, ఈ ముసలావిడ ఇక్కడ పడిపోయింది అన్నాడు. ఈ గందరగోళాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్న సంజన మిగిలిన సంభాషణను రికార్డు చేయడానికి ఫోన్ను స్టోరేజ్ రూమ్ తలుపు దగ్గర నిశ్శబ్దంగా ఎవరికీ కనబడకుండా దాచింది. అప్పుడు డాక్టర్ వచ్చి కోపంగా అన్నాడు, అబ్బే, ఈ ముసలావిడ డ్రామాలు చేస్తోంది అంటూ. గార్డు తల ఊపాడు. సార్, నాకు కూడా అనుమానంగా ఉంది, ఆమె పదే పదే అటు ఇటు తిరుగుతోంది. డాక్టర్ సంజన వైపు చూడగానే హఠాత్తుగా కళ్ళు మూసేసింది. అతను సంజన వైపు జాగ్రత్తగా చూసి, ఆగండి, నేనీమెను ఎక్కడో చూసినట్టుంది అన్నాడు. ఇప్పుడు సంజనకు ఎక్కువ సమయం లేకపోవడంతో ఆమె వేగంగా లేవడానికి ప్రయత్నించింది. కానీ గార్డు కిందకు దిగి ఆమె కండువా పట్టుకున్నాడు. గుడ్డ కింద పడడంతో ఇప్పుడు సంజన ముఖం అందరికీ కనిపించింది. డాక్టర్ ముఖంలో రంగులు మారాయి. అతను వణికిపోవడం మొదలుపెట్టాడు. ఆమె ఎవరో కాదు, ఐపీఎస్ అధికారి అని తెలియడంతో ఆస్పత్రి మొత్తం భయాందోళనకు గురైంది. గార్డు కంగారుగా ఆమె చేతిని వదిలేశాడు. కొందరు సిబ్బంది బయటకు పరుగులు తీశారు. సంజన వెంటనే తన జేబులో నుంచి ఫోన్ తీసి, ఎవరూ ఎక్కడికి కదలకండి, నేను ఐపీఎస్ సంజన వర్మ, మీరంతా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు అని బిగ్గరగా చెప్పింది. డాక్టర్ ఆమె కాళ్లు పట్టుకున్నాడు. కానీ మేడం, మీరు బిచ్చగత్తె వేషంలో ఇక్కడ ఉన్నారు సంజన కోపంగా అంది. మీలాంటి అవినీతి పరులు చేసే పనులను బహిర్గతం చేయడం కోసమే వేషం మార్చుకుని వచ్చాను. నేను తెలుసుకోవాలనుకున్నాను, తెలుసుకున్నా. ఇప్పుడు నా వద్ద బలమైన సాక్ష్యం ఉంది. ఇలా చెబుతూ స్టోరేజ్ రూమ్ వైపు చూపించింది. దీంతో వైద్యులు, గార్డులు పూర్తిగా భయభ్రాంతులకు గురయ్యారు. సంజన తన సీనియర్లను పిలిచింది. ఇన్స్పెక్టర్ శర్మ వెంటనే దళాన్ని పంపండి, ఇక్కడ పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోంది అని ఫోన్ చేసేసరికి ఆస్పత్రి బయట పోలీసు వాహనాలు ఆగిపోయాయి. లోపల తొక్కిసలాట జరిగింది. డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టినా సంజన పదునైన కళ్ళు మాత్రం అందరినీ పరీక్షిస్తున్నాయి. ఇన్స్పెక్టర్ శర్మ తన బృందంతో లోపలికి ప్రవేశించి వెంటనే ఆస్పత్రి నుంచి ఎవరూ బయటకు రావద్దని, ప్రతి ఒక్కరిని తనిఖీ చేయాలని ఆదేశించారు. సంజన గార్డు వైపు చూపించింది. పట్టుకోవాళ్లను, స్టోరేజ్ రూమ్ దగ్గర నన్ను అడ్డగించాడు, ఇందులో వీళ్ల కుట్ర కూడా ఉంది అనేసరికి గార్డు కంగారుగా వెనుతిరగసాగాడు. మేడం, నేను నా పని చేస్తున్నాను అన్నాడు. ఇకపై నిర్ణయం తీసుకునే హక్కు కోర్టుకుంటుంది అని చెప్పింది సంజన. ఇన్స్పెక్టర్ శర్మ ఆదేశాల మేరకు ఇద్దరు పోలీసులు గార్డును పట్టుకున్నారు. ఇంతలో సంజన స్వయంగా స్టోరేజ్ రూమ్ వైపు కదిలింది. డోర్ లాక్ చేసి ఉండడంతో ఒక పోలీస్ గట్టిగా తన్నడంతో ఆ తలుపు తెరుచుకుంది.
లోపలి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. చుట్టూ ఖరీదైన మందుల పెట్టెలున్నాయి. కానీ రోగుల కోసం కాదు, నకిలీ మందుల సరుకు కూడా అమ్మకానికుంది. అవి పేద రోగులకు ఇస్తున్నారు అని తెలుసుకున్న సంజన కోపంగా పిడికిలి బిగించింది. ఇది ఈ ఆసుపత్రి నిజస్వరూపం. వైద్యంపై ఆశతో ఇక్కడికొచ్చే ప్రజలపై విషం కక్కుతున్నారు అంది గట్టిగా. దాంతో అక్కడ ఉన్న రోగులు, వారి కుటుంబ సభ్యుల్లో ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. ఇవి మా పిల్లలకిచ్చిన నకిలీ మందులు, వాటి కారణంగా మా వృద్ధ తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి క్షీణించింది అని అరిచారు. పోలీసులు సిబ్బందిని అరెస్టు చేస్తుండగా ప్రజల ఆగ్రహావేశాలు పెరిగాయి. అప్పుడో వ్యక్తి పరిగెత్తుకుంటూ సంజన దగ్గరకు వచ్చాడు. మేడం, మీ ఫోన్ చూడండి. సంజన షాక్ అయింది. అదే ఫోన్ను స్టోరేజ్ రూమ్ దగ్గర దాచాడు. వెంటనే రికార్డింగును పరిశీలించాడు. దాంతో ఆసుపత్రిలో జరిగిన అవినీతి మొత్తం బట్టబయలైంది. ప్రభుత్వ మందులను బయట ఎలా అమ్ముతున్నారు? రోగులకు నకిలీ మందులు ఎలా ఇచ్చారు? పేదలకు ఎలా వైద్యం నిర్వహిస్తున్నారు? అంతా రికార్డయింది. దాంతో డాక్టర్ షాక్ అయ్యాడు. పోలీసుల ముందు చేతులు జోడించి వేడుకున్నాడు. నన్ను క్షమించండి మేడం, ఇదంతా నా పై వ్యక్తులే చేస్తున్నారు. నేను నిస్సహాయంగా ఉన్నాను. అడ్డు చెప్పలేని పరిస్థితి నాది అన్నాడు. సంజన కోపంగా, నీ నిస్సహాయత వల్ల ఎంతమంది పేదలు ప్రాణాలు కోల్పోయారో తెలుసా అనేసరికి డాక్టర్ ఏమీ అనలేకపోయాడు. పోలీసులు అతడిని పట్టుకున్నారు. ఈ ఆస్పత్రి అవినీతి ఇక్కడితో ముగిసిపోదని సంజన అనుకుంది. అయితే దీని వెనుక పెద్ద సూత్రధారి ఉన్నాడు అని అర్థం చేసుకుంది. డాక్టర్లు సిబ్బందిని వాళ్లే నడిపిస్తున్నారని, అసలు ఆటను మరొకరు ఆడుతున్నారని ఇన్స్పెక్టర్ శర్మతో అన్నారు. మనం ఆ పెద్ద మనుషులు ఎవరో తెలుసుకోవాలి అంది. అప్పుడో పోలీస్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. స్టోరేజ్ రూమ్ లోపల ఒక కంప్యూటర్ కనిపించింది. అందులో కొన్ని ఫైళ్లు లాకై ఉన్నాయని చెప్పాడు. అవి తెరిస్తే పెద్ద విషయం బయటపడవచ్చు అనగానే సంజన వెంటనే కంప్యూటర్ దగ్గరకు వెళ్ళింది. ఆమె టెక్ బృందాన్ని పిలిచింది. వారు కొన్ని నిమిషాల్లో ఫైళ్లను అన్లాక్ చేశారు. తెరపై కనిపించిన డీటెయిల్స్ అందరూ అదిరిపోయారు. ఎందుకంటే ఇది పూర్తిగా బ్లాక్ బిజినెస్. దీంతో ఇన్స్పెక్టర్ శర్మ షాక్కు గురయ్యారు. డాక్టర్ మెయిల్ ఐడీలో పలువురు బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులతో లావాదేవీలు జరిపిన దాఖలాలున్నాయి. ప్రభుత్వాసుపత్రుల్లోని మందులను ప్రైవేట్ ఫార్మా కంపెనీలకు విక్రయిస్తున్నారని, ఆ కంపెనీల యజమానులు సామాన్యులు కాదని నగరానికి చెందిన కొందరు ప్రముఖులు, అధికారులు ఉన్నారన్నారు. ఆ జాబితాను జాగ్రత్తగా పరిశీలించిన సంజన కళ్ళు ఒక పేరు మీద పడ్డాయి. సంజన ఆరోగ్య విభాగాధిపతి రాకేష్ చౌదరి ఉన్నారన్న విషయాన్ని తెలుసుకుంది. వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది అనుకుంది. ఇప్పుడేం చెయ్యాలి అని అడిగాడు ఇన్స్పెక్టర్ శర్మ. మేడం సంజన కళ్లలో మెరుపు కనిపించింది. అసలైన వేటగాడిని పట్టుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఆ రాత్రే సంజన మొత్తం ప్లాన్ సిద్ధం చేసింది.
రాకేష్ చౌదరి గురించి రహస్యంగా సమాచారం సేకరించారు. అతను చాలా దుర్మార్గుడని తేలింది. అతని ప్రత్యేక మనుషులు ప్రతి చోట మోహరించారు అనే సీక్రెట్ని కూడా తెలుసుకుంది. అతనికి వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు కనుగొనడం దాదాపు అసాధ్యం. కానీ సంజన మాత్రం వదల్లేదు. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేందుకు ప్రత్యేక ఉచ్చు బిగించాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం సంజన కొత్త ప్లాన్ వేసింది. తనకు నమ్మకస్తుడైన పోలీసుల్లో ఒకరిని ఆసుపత్రికి కొత్త మేనేజర్గా నియమించడంతో రాకేష్ చౌదరితో టచ్లోకొచ్చాడు. సార్, ప్రభుత్వ మందుల కొత్త స్టాక్ వచ్చేసింది అని చెప్పాడు. మునుపటిలానే అమ్మకానికి డీల్ కుదుర్చుకోవాలి అనేసరికి రాకేష్ చౌదరి నవ్వాడు. మీరు కొత్తవారు కదా, ఈ పనిలో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈసారి సరుకు విలువ ఎంత చెప్పండి అన్నాడు. సుమారు యాభై లక్షల విలువైన మందులున్నాయని పోలీసు బదులిచ్చాడు. కానీ ఈసారి డీల్ను కాస్త వేగంగా పూర్తి చెయ్యాలి, ఎందుకంటే పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు అన్నాడు. రాకేష్ చౌదరి, నేను పోలీసులను లంచమిచ్చి వాళ్లను నా పాకెట్లో పెట్టుకుంటాను, మీరేం కంగారు పడొద్దు అని చెప్పాడు. మీరు సరుకులు సిద్ధంగా ఉంచుకోండి, నేనే డబ్బు తెస్తాను అన్నాడు. ఇదొక్కటే అవకాశం. సంజన మొత్తం దళాన్ని సిద్ధం చేసింది. రాత్రి పదకొండు గంటల సమయంలో నగరమంతా నిద్రపోతున్న సమయంలో రాకేష్ చౌదరి టింటెడ్ గ్లాసులతో వాహనంలో ఆస్పత్రి గోదాము వద్దకు చేరుకున్నారు. అతనితో పాటు మరో ఇద్దరు వ్యక్తులు బ్యాగుల నిండా డబ్బును తెచ్చారు. డబ్బులివ్వడానికి బ్యాగ్ తెరవగానే అన్ని వైపుల నుంచి పోలీస్ వాహనాలొచ్చాయి. పోలీస్ జీప్ సైరన్ శబ్దం వినగానే అతని ముఖం ఎర్రబడింది. సంజన గబగబా అతని దగ్గరకు వెళ్లి ఆట అయిపోయింది అంది. దాంతో చౌదరి రాకేష్ వణికిపోయాడు. జోక్ వేస్తున్నావా ఏంటి? నేనెవరో తెలుసా అన్నాడు. సంజన కోపంగా అంది. అవును, నాకు బాగా తెలుసు. పేద రోగుల జీవితాలతో చెలగాటమాడిన వ్యక్తి మీరు. కానీ ఇప్పుడు మీ ఆట ముగిసింది అంది. వెంటనే ఇన్స్పెక్టర్ శర్మ అతడిని అదుపులోకి తీసుకున్నారు. అతని ఇద్దరు సహచరులను కూడా అరెస్ట్ చేశారు. రాకేష్ చౌదరి బ్రతిమాలుతున్నట్టుగా నన్ను వదిలేయండి అని అరవడం మొదలుపెట్టాడు. నాకు పెద్ద పెద్ద నాయకులు తెలుసు, మీరు మమ్మల్ని ఏమీ చెయ్యలేరు అన్నాడు. సంజన నవ్వింది. మీకు ఎంతమంది తెలిసినా చట్టం మీకంటే తెలివిగా పనిచేస్తుంది అంది. రాకేష్ చౌదరిని అరెస్టు చేసిన తర్వాత కూడా ఈ వ్యవహారం అక్కడితో ముగిసిపోదని సంజన భావించింది. ఇంత పెద్ద కుంభకోణంలో ఒక్క అధికారి ప్రమేయం ఉందని ఆమెకు తెలుసు. పోలీస్ స్టేషన్లో కూర్చుని కేసు ఫైల్ను పునః పరిశీలించారు. బ్యాంకు లావాదేవీలను మరో కోణంలో చూడడం ప్రారంభించారు. కొద్ది నిమిషాల్లోనే ఆమె అనుమానాలను బలపరిచే విషయాలు బయటకొచ్చాయి. అందులో ఎక్కువ భాగం ఓ మంత్రి ఖాతాలోకి వెళుతోంది. సంజన వెంటనే ఇన్స్పెక్టర్ శర్మకు ఫోన్ చేసి ఆరోగ్య శాఖ మంత్రికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను బయటకు తీసుకురావాలి, ఈ స్కామ్లో టాప్ లెవెల్ వరకు పెద్దవాళ్లు ఉన్నారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని చెప్పింది. ఇన్స్పెక్టర్ శర్మ కొంచెం సంకోచించాడు. మేడం, మంత్రి చాలా శక్తివంతుడు, వారిపై నేరుగా చేతులు వేస్తే రాజకీయ ఒత్తిళ్లు రావచ్చు అన్నాడు.
సంజన ఊపిరి బిగబట్టి, మనం చట్టానికి సంరక్షకులం, ఎవరికీ బానిసలం కాదు. ఎవరు ఎంత పెద్దవారైనా సరే నేరం చేసి ఉంటే శిక్ష తప్పదు అని చెప్పింది. అనంతరం టెక్నాలజీ సెల్ సాయంతో మంత్రి కాల్ రికార్డులు, బ్యాంకు వివరాలు సంజన సేకరించారు. అందులో వెల్లడైన విషయాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. మంత్రి మందుల కుంభకోణంలో పాలు పంచుకోవడమే కాకుండా కోట్లాది రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలకు విక్రయించారు అన్న విషయాలు కూడా బయటకొచ్చాయి. మరుసటి రోజు సంజన ప్రెస్ మీట్ పెట్టింది. సాక్ష్యాధారాలను మీడియా ముందుంచారు. ఈ వార్త మొత్తం దావానలంలా వ్యాపించింది. మంత్రి రాజీనామా చేయాలని విపక్షాలు డిమాండ్ చేయడంతో ప్రజల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఇంతలో మంత్రి సంజనపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. ఆమెకు బెదిరింపు కాల్స్ రావడం మొదలయ్యాయి. అలాగే ఆమెకు లంచం ఇవ్వడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. సంజన మాత్రం అధైర్యపడలేదు. మంత్రిపై అరెస్టు వారెంట్ జారీ చేసిన పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. సంజన అతని ముందు నిల్చుని, మీలాంటి వాళ్లు డబ్బుతో చట్టాన్ని కొనుక్కోవచ్చని అనుకుంటారు, కానీ నేడు దేశం ఎప్పుడూ సత్యమే గెలుస్తుందని నమ్ముతోంది అని చెప్పింది. ఆ మాటలను మంత్రి తల వంచుకుని నిలబడ్డాడు. అధికారం శాశ్వతంగా ఉండదని, నేరం చేస్తే శిక్ష ఎవరికైనా తప్పదని ఆయన గ్రహించారు. దీంతో ప్రభుత్వాసుపత్రి నెట్వర్క్ మొత్తం క్లియర్ అయింది. పేదలకు సరైన వైద్యం ఇప్పుడు అందడం మొదలైంది. సంజన కారణంగా వ్యవస్థలో పెను మార్పు వచ్చింది. సంజన తన కార్యాలయానికి తిరిగి రాగానే వందలాది మంది నుంచి thanks మెసేజ్లొచ్చాయి. సరిగ్గా వైద్యం అందని ఓ ముసలావిడ సంజన దగ్గరకు వచ్చి ఏడ్చి, అమ్మా, దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక, పేదల ప్రాణాలు కాపాడావు అని ఆమెను ఆశీర్వదించింది. సంజన నవ్వి తలదించుకుంది. ఇది ఆమె సాధించిన గొప్ప విజయం, అన్యాయం మీద గెలుపు. ఎప్పటికైనా న్యాయం మాత్రమే గెలుస్తుంది అన్న విషయం ఈ కథ ద్వారా తెలుస్తోంది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుంటే లైక్ చేసి షేర్ చేయండి.